డిసెంబర్ 1 నుంచి 9వ తేదీ వరకు ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించేందుకు కాంగ్రెస్ సర్కార్ ప్రణాళికలు సిద్ధం చేసింది. వరుసగా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులను ప్రభుత్వం ఆదేశించింది.
ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ భవనాలకు భూమి పూజ చేస్తారు. డిసెంబర్ 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు అన్ని గ్రామాల్లో సీఎం కప్ ఆటల పోటీలు నిర్వహిస్తారు. కొత్తగా 213 అంబులెన్స్ వాహనాలు అందుబాటులోకి తీసుకువస్తారు. జిల్లాకు ట్రాన్స్జెండర్ క్లినిక్ ను ఏర్పాటు చేయాలని సర్కార్ నిర్ణయించింది. గోషామహల్లో నిర్మించ తలపెట్టిన ఉస్మానియా ఆసుపత్రి కొత్త భవనానికి భూమి పూజ చేస్తారు.
16 కొత్త నర్సింగ్ కాలేజీలతో పాటు 28 పారామెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది.
జూ పార్క్ ఫ్లైఓవర్ను ప్రారంభిస్తారు. నిర్మాణం పూర్తయిన 6 ఎస్టీపీలను ప్రారంభిస్తారు. కేబీఆర్ పార్క్ సమీపంలో ఫ్లైఓవర్లు, అండర్ పాస్లలో 6 జంక్షన్లను అభివృద్ధి చేసే 826 కోట్ల భారీ ప్రాజెక్టుకు శ్రీకారం చుడతారు. శిల్పకళా వేదిక సమీపంలో దాదాపు 106 స్టాళ్లతో ఇందిరాశక్తి మహిళా బజార్ను ప్రారంభిస్తారు. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ తరగతులను ప్రారంభిస్తారు. కొత్తగా ప్రభుత్వం తలపెట్టిన స్పోర్ట్స్ యూనివర్సిటీకి భూమి పూజ చేస్తారు. తెలంగాణ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ భవనానికి పునాది రాయి వేస్తారు. అటవీ పర్యాటక శాఖల ఆధ్వర్యంలో సఫారీ థీమ్ పార్క్, బొటానికల్ గార్డెన్లను ప్రారంభిస్తారు. ఘట్కేసర్లో బాలికలకు ప్రభుత్వ ఐటీఐ, అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ను ఏర్పాటు చేస్తారు. దామరచర్లలో థర్మల్ పవర్ ప్లాంట్లో 800 మెగావాట్ల ఒక యూనిట్ను జాతికి అంకితం చేస్తారు.
అలాగే రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో 237 సబ్ స్టేషన్ల ఏర్పాటుకు సైతం ప్రణాళికలు సిద్ధం చేశారు.
విజయోత్సవాల సందర్భంగా రాష్ట్రంలోని అన్ని పాఠశాలలు, కాలేజీల్లో వ్యాసరచన పోటీలు నిర్వహిస్తారు.
డిసెంబర్ 4న పెద్దపల్లి జిల్లాలో గ్రూప్ 4తో పాటు వేర్వేరు నియామక పరీక్షల్లో విజేతలైన 9,000 మందికి నియామక పత్రాలు అందజేయనున్నారు. డిసెంబర్ 9న సచివాలయం ఎదుట తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు.
10 ఏళ్లలో విధ్వంసమైన తెలంగాణను సాంస్కృతికంగా, ఆర్థికంగా పునరుజ్జీవం చేయాల్సిన అవసరాన్ని మేము గుర్తించాం. తెలంగాణ ప్రజలే ఈ రాష్ట్ర ప్రస్థానానికి నావికులు. వారి ఆలోచనలే మా ఆచరణ, వారి ఆకాంక్షలే మా కార్యాచరణ. జై తెలంగాణ. జై.